ఇలుజొచ్చి గ్రామ సింహము కలదొంతులు గూల్చు నింటి గరితలొరుగు దొంతులు చక్కజేతురు అట్లనే ఇలసు కవి జనోక్తి తప్పులెంచు దుర్జనుడు తప్పొప్పుగా వించు సజ్జనుడు. తులలేని బుద్ధిమంతులు సర్వజ్ఞులు మీరు తెలుసు నా తలపునే తెలిపేదేమిక తప్పులెంచు దుర్జనుడు తప్పొప్పుగా వించు సజ్జనుడు.
జై నిజగురుభ్యో నమః. జై అమరాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ తత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం ఈరోజు పదిహేడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సభాసదులు వినున్నట్లుగా, వారందరూ సరే అని అనేటట్లుగా, తప్పును ఒప్పును తెలియనటువంటి వారు ఆ తెలియని తప్పు తన యందు ఉంచుకొని పెద్దలు చెప్పేటువంటి వాటిని తప్పని నిందించే నిందించేటువంటి వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నారు, ఇక చప్పుడు చాలించండి అని. తదుపరి చెప్పినా కానీ విననటువంటి వారిని ఆ తప్పు వారిదేనని తెలియజేస్తూ, ఆ తప్పు కలిగిన పిమ్మట వారెప్పటికీ గొప్పవారు కాలేరని తెలియజేసి ఈ కందార్థంలో ఇలుజొచ్చి గ్రామసింహము కలదొంతులు గూల్చు నింటి గరిత నొరుగు దొంతులు చక్కజేతురట్లనే ఇలా సుఖవి జనోక్తి తప్పు లెంచు దుర్జనుడు తప్పొప్పుగా వించు సజ్జనుడు. సజ్జనులైనటువంటి వారు, సుజనులైనటువంటి వారు, నిజగురు మహాత్ములైనటువంటి వారు తప్పుని ఒప్పు చేస్తారయ్యా. ఈ ఎరుకని ఇది లేనిదని నిశ్చయం చేసి దాని ద్వారానే ఉన్నదానిని ఉండ చూపేటువంటి వారయ్యా సుజనులు, వారయ్యా సజ్జనులు. ఆ తప్పుని అది లేనిదని, అది కలగా దోచినదని, అది భ్రాంతి అని దానిని లేని దానిని ఉన్న దానిలో లేక చేసేటువంటి వారయ్యా సజ్జనులు. అలాంటి వారయ్యా మీరు. ఎలా అంటే అయ్యలారా, ఇల్లు జొచ్చి గ్రామసింహము.
ఈ గ్రామసింహము అనబడేటువంటి కుక్క ఏదైతే ఉన్నదో అది ఇంట్లోకి వస్తుందయ్యా. అంటే ఆ ఇంటి ఇల్లాళ్ళు వారు అన్యమనస్కంగా వేరే పని మీద ఉండేటప్పుడు ఇది లోపలికి జొరబడుతుంది. కలదొంతులు గూల్చు. ఏ కలదొంతులు? ఇంటిలో కలిగినటువంటి, ఇంట్లో ఉన్నటువంటి దొంతులు. ఈ దొంతులు అంటే ఏంటి? నాటి కాలంలో ఈ మన్నుతో చేసేటువంటి మట్టి పాత్రలు, వాటిని బాణలని, కుండలని ఆ ఇలా అనేవారు, కడవలని. అంటే కింద పెద్దదిగా, దానిపైన ఇంకాస్త దానికన్నా చిన్నదిగా, అలా ఒక పేర్పుగా పేర్చేవారు. ఆ పేర్పుని దొంతి అంటారు. అలా దొంతిగా పేర్చి పేర్చి వారికి కావలసినటువంటి పదార్థములు ఏవైతే ఉన్నావో వాటిని వాటిలో నింపుకునేటువంటి వారు నాటి కాలంలో. అలా ఆ పేర్పు అయినటువంటి దొంతి ఏదైతే ఉన్నదో వాటిని ఈ కుక్కలు అంటే ఈ గ్రామసింహాలు ఇంట్లోకి వచ్చి వాటిని తోసేస్తాయి. ఎందుకని? వాటికి కావలసిన ఆహారం కోసం. అప్పుడు ఆ విధంగా కూల్చినటువంటి ఆ దొంతులను, ఆ పేర్పులను ఇంటి గరిత నొరుగు దొంతులు చక్కజేతురు. ఇంటి గరితలు అంటే ఎవరు? గరితలు అంటే స్త్రీలు. ఇంకా గరిత అంటే లక్ష్మి, గృహలక్ష్మి. ఆ ఇల్లాలు. ఆ ఒరిగిపోయినటువంటి ఆ దొంతి ఏదైతే ఉన్నదో, ఆ క్రమం ఏదైతే ఉన్నదో వాటిని సరిచేస్తారు వాళ్ళు. ఇంటి గరితలు ఒరుగు దొంతులను చక్కజేతురు. వాటిని చక్కగా మరలా పేర్చుకుంటారు అదేవిధంగా. అవి ఒకవేళ వాటిని అస్తవ్యస్తంగా చేసినప్పటికీ కూడా వాటిని సరిచేస్తారు. అట్లనే ఆ విధముగా ఇలా ఈ భూమి మీద సుకవి జనోక్తి తప్పు లెంచు దుర్జనుడు. సుకవి అంటే మంచి అయినటువంటి, సత్యాన్ని తెలియజేసేటువంటి, సక్రమమైనటువంటి విధానాన్ని తెలియజేసేటువంటి కవివరేణ్యులు ఎవరైతే ఉన్నారో, అలాంటి సుకవి జనులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క యుక్తిలో తప్పుల్ని ఎంచుతాడు ఎవరు? దుర్జనుడు. ఎలా ఆ గ్రామసింహమైనటువంటి కుక్క ఎలాగా ఇంటిలో ఉండబడేటువంటి దొంతిని అస్తవ్యస్తంగా చేసేటువంటి విధానం దానికి ఎలా ఉన్నదో, తద్విధానంగానే ఈ దుర్జనుడు కూడా సరిగా ఉన్నట్టు ఉన్నటువంటి సుకవి జనోక్తి ఏదైతే ఉన్నదో దానిని దానిలో తప్పులు ఎంచుతూ ఉంటాడు. అదే సజ్జనుడైతే తప్పుని ఒప్పుగా చేస్తారు. ఆ గరితలు ఏ విధంగా, ఆ లక్ష్మి ఏ విధంగా, లేక ఆ ఇల్లాలు ఏ విధంగా అయితే ఇంటిలో అస్తవ్యస్తమైనటువంటి ఆ పేర్పుని సక్రమంగా చేసినదో తద్విధానంగానే చేస్తారు సజ్జనులైనటువంటి వారు. కావుననే అయ్యలారా, తొలలేని బుద్ధిమంతులు సర్వజ్ఞులు మీరు, సాటి లేనటువంటి వారు, వేరే వాటితో పోల్చలేనటువంటి వారు, అలా తొలలేని వారు మీరు. మిమ్ములను.